ತಾನೇ ಕೇಳು. ನಿನ್ನ ಅನುಕೂಲ ಇದ್ದಂಗೆ.
ఏనా మీవేనా?
ಹಾಂ ಮಾಯ.
తీసుకు తీసుకున్నారా? ఉన్నాయా? ఉన్నాయా?
ಹಾಂ.
ఏనా పళ్ళతో ఉన్నాయా?
ಹಾಂ,
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం ఉన్నటువంటి ఒకటి నాలుగు పళ్ళతో కానీ ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి పళ్ళ భాగాలు కూడా చూస్తున్నారు. మరి చూద్దాము.
నాలుగోది ఇది.
నాలుగు పళ్ళు.
అందుకే
ఏం చెప్పినా కడి రేటు?
అదే రేటా? ఎనభై ఐదు చెప్తున్నా.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి గెలలు బాగుపోతున్నాయనా?
బాగా పోతా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కమర్షియల్.
కమ్మర్చేడు గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు అంటే మార్కెట్లో తీసుకున్నారా, సంతకే పట్టుకొచ్చినారా అమ్మడానికి?
అమ్మటానికే తీసుకొచ్చా.
అమ్మకానికే తీసుకొచ్చినారు. మీ పేరు?
నా పేరు భీమప్ప.
రైట్, మీ నెంబర్ చెప్పండి. మొబైల్ నెంబర్ తొంభತ್ತಾరు ముప్పై ఆరు
తొంభತ್ತಾరు ముప్పై ఆరు నలవత్తు డబల్ డబల్ లాక్ తొంభತ್ತಾరు మూవತ್ತೆರಡು డబల్ లాక్
తొంభತ್ತಾరు మూవತ್ತೆರಡು డబల్ నాలుగు తొంభత్తెరడు లాస్ట్ ఐవత్తెరడు యాభై రెండు.
తొంభత్తెరడు యాభై రెండు. ఏ లేదు లేదు, ఇప్పుడు కాలింగ్ చెయ్యి.
అదే అదే మరి. అదే అదే కన్నా మన ఫ్రెండ్స్, మరి ఎవరికైనా కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేసింది. ఒకటి నాలుగు పళ్ళతో కానీ ఒకటి ఆరు పళ్ళతోనట మరి. రైట్. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ అయితే మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.